ఈరోజు చక్రేశ్వర శివాలయంలో హుండీ లెక్కింపు నిర్వహించడం జరిగింది.
శ్రీకాకుళం పట్టణంలో గల ఏవిఎన్ ఎంహెచ్ స్కూల్ నందు జూనియర్, సీనియర్ బాల.
లెక్కింపు చేయగా రెండు లక్షల రెండు వందల తొంభై ఒక్క రూపాయల ఆదాయం వచ్చింది. ఈ కార్యక్రమంలో దేవాదాయ శాఖ ఇన్స్పెక్టర్ కమల పర్యవేక్షణలో లెక్కింపు జరిగింది. ఈ కార్యక్రమంలో వనితా క్లబ్ సభ్యులు బోధన్ మరియు పట్టణ వైశ్య సంఘం అధ్యక్షుడు ఆలయ ఈవో రాములు, అర్చకులు గణేష్ శర్మ, శివకుమార్, మహేష్ మరియు సిబ్బంది సుధాకర్, చంద్రకళ, పుష్ప తదితరులు పాల్గొన్నారు.
అమ్మ, ఇది తీసుకురా చార్జర్.
మీరు రావద్దు.
ఎందుకు తీస్తున్నావండి?